హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఇంకా ఒక టెన్ డేస్ అయితే శివరాత్రి కదా. ఈ శివరాత్రి కోసం మనం పార్థివలింగం చేసుకొని పూజ చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో మీకు ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను. పార్థివలింగం ఎలా చేయాలి అన్న విషయం కూడా చూపించడం కోసమే నేను పార్థివలింగం చేసే వీడియో చేస్తున్నాను. ఎవరైతే శివుడి పైన నమ్మకంతో, భక్తితో, విశ్వాసంతో ఈ శివరాత్రి రోజు, ఈ మార్చి ఎనిమిదో తారీఖు శివరాత్రి ఉంది, ఆ రోజు ప్రదోషం టైం కావచ్చు, ఆ రోజు పొద్దుటి నుంచి ఎప్పుడైనా నైట్ వరకు ఏ రో ఆ టైం మొత్తంలో ఎప్పుడైనా సరే మీరు ఈ పార్థివలింగాన్ని చేసి పూజ చేసి ఒక బిల్వం పెట్టి మీకు ఎలాంటి తీరని కోరిక ఉన్నా కూడా సంకల్పం చేసుకొని శివుడి పైన భక్తి, విశ్వాసం, నమ్మకంతో మీరు కనుక చేసినట్టయితే తప్పకుండా నెరవేరుతుందని చెప్తున్నాను. నేను కొన్ని సంవత్సరాల నుంచి కూడా శివారాధన చేస్తున్నాను. ఎంతో మంచి ఫలితాలు కానీ ఎంతగా ఎంతగా అంటే నాకు నేను ఏది కోరుకున్నా కూడా, ఎలాంటి కష్టం ఉన్నా కూడా తీరిపోతుంది. అందుకే ప్రతిరోజు శివారాధన చెయ్యలేని వాళ్ళ కోసం ఈ వీడియో అండి. ప్రతిరోజు శివారాధన శివలింగం పెట్టుకుని చేసే వాళ్ళు ఎలాగో చేస్తారు, కానీ శివలింగం పెట్టుకోవాలంటేనే ఎంతో భయము, నియమ నిష్టలతో చేయాలి, ఇది చేయాలి, అలా చేస్తే శివుడికి కోపమని భయం ఉంటుంది కదా అందరికీ. సో అలా చేయలేని వాళ్ళు ఎవరైనా సరే ఈ శివరాత్రి రోజు కనీసం పార్థివలింగాన్ని నదికెళ్ళి, లేదంటే ఇంటి దగ్గరికైనా మనం గోదావరి కానీ ఏదైనా నదుల వెమ్మటి ఒడ్డున మట్టి ఉంటుందండి, ఎవరు తొక్కని మట్టి, గుమ్మట్టి కానీ జిగట మట్టి, బంక మట్టి లాగా ఉంటుంది. నది ఒడ్లు ఎమ్మటి ఉండే మట్టి అదే. ఆ మట్టిని తీసుకొచ్చి మనం ఇంట్లో శివరాత్రి రోజు, లేదా మీకు వీలైంది మంచిగా టైం ఉంది అనుకుంటే శివరాత్రి రోజు నదికెళ్ళి స్నానం చేసి మంచిగా మట్టి తీసుకొని అక్కడే పార్థివలింగాన్ని చేసుకొని పూజ అంతా చేసుకొని నదిలో వదిలేస్తే ఇంకా మీకు ఒక బిలోపత్రం ఖచ్చితంగా శివారాధన చేసే వాళ్ళు ఎవరైనా కానీ విభూతి ధారణ చేయాలి. రుద్రాక్ష వేసుకుంటే కూడా చాలా మంచిది. లేదు బిలోపత్రం మాత్రం ఖచ్చితంగా పెట్టాలండి శివుడికి. మీరు శివారాధన చేస్తున్నారంటేనే ఖచ్చితంగా బిల్వం ఉంటేనే మీకు చేసే ఆరాధనకు ఫలితం లభిస్తుంది. సో ఆ శివరాత్రి రోజు అక్కడ నదికి వెళ్ళి స్నానం చేసి ఇలా చేసుకొని పార్థివలింగాన్ని చేసుకొని ఎంతైనా ప్రమాణం కావచ్చండి, అంగుష్టము చిన్నది పెద్దది, ఈ సైజు ఆ సైజు అని ఏది లేదండి. మీకు ఎంత తోస్తే అంత అంత సైజులో శివలింగాన్ని చేసి మంచిగా నేను ఎలా చేయాలని చూపిస్తాను. అందరూ మట్టితో పార్థివలింగం చేసినప్పుడు దానికి అభిషేకం చేయటం కుదరదు, అది కరిగిపోతుంది అని అనుకుంటారు కదా. అది కరిగిపోకుండా ఉండాలంటే మనము పార్థివలింగము చేసేటప్పుడు అందులో ఏం కలపాలి, ఎలా చేస్తే బాగొస్తుంది, మనం అభిషేకం చేసినా కూడా కరిగిపోకుండా ఎలా ఉంటుందని కూడా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా మీరు ఈ వీడియో చూసి ఈ శివరాత్రికి మీ మనసులో ఎప్పటి నుంచే తీరని కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయండి. అన్ని నవగ్రహాలకి కానీ ముక్కోటి దేవతలకు కానీ ఆధిపత్యం వహించేవాడు ఎవరైనా ఉన్నారంటే మహాదేవుడు అండి. బోలాశంకరుని ప్రసన్నం చేసుకోవడం అంటే ఆయన కొన్ని నీళ్ళకి, ఒక బిల్వానికే, విభూతికే ప్రసన్నుడవుతాడండి. మీరు షోడోపచార పూజ, మీకు అన్ని అలంకారాలు అవి ఇవి ఏది అడగడండి. మీరు కొంచెం చిన్నగా చేసే పూజ అయినా సరే ఆయన మనస్ఫూర్తిగా ఆయన నమ్మిగా చేస్తే, భక్తిగా చేస్తే ఖచ్చితంగా మీకు మీరు అనుకున్న కోరిక మీకు ఏదైనా కూడా నెరవేరుతుందని నేను చెప్తున్నాను.
అంత శక్తి పార్థివలింగానికి ఉందండి. మన ద్వాదశ లింగాలు ఏర్పడిన దాంట్లో కృష్ణేశ్వర లింగం గురించి మీరు స్పెషల్గా ఎప్పుడైనా చదివినట్లయితే శివపురాణము, లింగ పురాణం వీటిలో ప్రత్యేకంగా ఈ పార్థివలింగం గురించి వివరంగా ఉందండి. అది చూస్తే కానీ మీకు అర్థమవుతుంది. సో ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు శివరాత్రి రోజు ఈ పార్థివలింగాన్ని చేయాలంటే ఈ వీడియో చూసుకొని చాలా సింపుల్గా, ఓ పెద్ద ప్రాసెస్లో ఏం చెప్పనండి, అది ఎంత చిన్నగా చేసినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ భక్తి ముఖ్యమండి. ఇందులో నమ్మకము, విశ్వాసము, భక్తి అనేది చాలా ముఖ్యము. అది గనక పెట్టి మీరు చేసినట్లయితే విశ్వాసంతో ఈ కోరిక మహాదేవుడు తీర్చగలడు, ఖచ్చితంగా ఆయన ఉన్నాడు అనే నమ్మకంతో మీరు చేస్తే ఖచ్చితంగా మీకు ఫలితం లభిస్తుందని చెప్తున్నాను. ఇలా పార్థివలింగం చేసి నేను జరగని పనులు ఎన్నో నా నాకు జీవితంలో జరిగాయి. నేను అనుభవంతో ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ శివరాత్రి రోజు పార్థివలింగాన్ని చేసుకోండి. నేను ఎలా చేయాలి అన్న విషయం కూడా మీకు ఈ వీడియోలో తెలి ఇది చూస్తున్నారు కదండి, ఇది గోదావరి దగ్గర తీసుకొచ్చిన ఒడ్డును తీసుకొచ్చిన ఎవరు తొక్కని ప్రదేశం చూసుకొని తీసుకొచ్చిన మట్టి ఇది. ఇది బంక మట్టి, జిగటగా ఉంటుంది ఈ మట్టి. ఇది వాటర్ వేసి ఒక మంచిగా ఫ్రెష్ వాటర్ ఉంటుంది కదా, అది వేసి ఒక పది నిమిషాలు నానబెట్టండి. ఫస్ట్ పది నిమిషాలు నానబెడితే మంచిగా మట్టి చూసారా, నేను టెన్ మినిట్స్ అయింది దీంట్లో వాటర్ పోసి ఇలా మెత్తగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీంతో పార్థివలింగం ఎలా చేయాలో మీకు చూపిస్తాను.
ఇలా మట్టిలో కొంచెము రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నట్టయితే మనము చెయ్యికి మట్టి అంటుకోకుండా మంచిగా కలిసిపోతుంది. ఇలా మనం గోధుమ పిండిని కనుక ఎలా అయితే కలుపుకుంటామో మంచిగా ముద్దలాగా మెత్తగా అయ్యేంత వరకు మట్టిని మంచిగా కలుపుకోవాలి. చూసారుగా నేను ఎలా కలుపుతున్నానో, మంచిగా అలా కలుపుకొని రెండు భాగాలుగా చిన్న చిన్న ముద్దలు చేసుకొని పెట్టుకోవాలి. ఒకటి పైన శివలింగానికి, కింద పానమట్టం తయారు చేయడానికి పెట్టుకోవాలి. కొంచెం పానమట్టం తయారు చేయడానికి ఎక్కువ క్వాంటిటీ ఉన్న మట్టిని తీసుకొని శివలింగానికి కొంచెం పైన లింగాకారం చేయడానికి కొద్దిగా తక్కువ క్వాంటిటీ అయితే మళ్ళీ దానిపైన కొంచెం నెయ్యి వేసుకొని వేరే ప్లేట్లకి తీసుకోండి. నేను జిల్లేడు ఆకులు ఇక్కడ ఉన్నాయి కాబట్టి నేను జిల్లేడు ఆకులు తీసుకున్నాను. ఎందుకంటే మనం ఆకులతోటి ఇలా పట్టుకొని వెళ్ళి దాన్ని తీసుకెళ్ళి నదిలో వదిలేయాలి కదా, అందుకని నేను కింద ఆకులు కానీ అరిటాకు కానీ లేదంటే ఇస్తారాకు కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది పెట్టుకొని చేసుకోవచ్చు. నేను జిల్లేడు ఆకులు ఉన్నాయని అది పెట్టుకున్నాను. మనం ముద్దగా తీసుకున్నాం కదా, చేతికి అంటుకోకుండా ఉండాలంటే చేతికి కొంచెం నెయ్యి రాసుకొని మంచిగా శివలింగము కింద పానమట్టాన్ని తయారు చేసుకోవాలి. చేతితో మంచిగా అంటుకోకుండా పానమట్టాన్ని ఆకారం వచ్చేలాగా నేను ఎలాగైతే చేస్తున్నానో అలా చేసుకోండి. ఇంత సైజు చేయాలని ఏం లేదండి, ఎంత ప్రమాణం చేసుకున్నా కూడా శివుడే. మీకు ఇంత సైజు చేయలేమనుకుంటే చిన్న శివలింగాన్ని తయారు చేయండి. అలా శివలింగాన్ని తయారు చేసుకొని మంచిగా చేతికి కొంచెం నెయ్యి వేసుకొని అప్లై చేసుకుంటూ చూసారు ఎంత బాగా చేసామో. ఇలా పానమట్టం వస్తే అమ్మవారు, కింద పైన శివుడు. ఇలా మంచిగా పార్థివలింగాన్ని ఇంత అందంగా మనం తయారు చేసుకోవచ్చు.
నీట్గా ఎక్కడ మట్టి కొంచెం అలా ఉంటుంది కదా, మంచిగా ఇలా చేసుకొని ఒక బేషన్లోకి తీసుకొని అభిషేకం చేసుకోవడానికి ఒక బేషన్ తీసుకొని వాటర్తో చేయండి. ముందు వాటర్ వేసుకున్నాక పాలు, పంచామృతాలు అంటాం కదా, పంచామృతాలు అంతవరకు మధ్యలో నీళ్ళు లేకపోయినా పర్లేదు. నెయ్యి, తేనె, చక్కెర, వీటన్నిటితో అయిపోయాక వాటర్తో మళ్ళీ చేసుకోవాలి. పెరుగు లేదు, నేను పెరుగేయలేదు, మీరు పెరుగు కూడా ఏ రోజు వేయండి అక్కడ. అలా వేసుకున్నాక మళ్ళీ పసుపు, పసుపు కొంచెం గ్లాసులో వేసేసుకొని నీళ్ళల్లో పోసుకొని గంధం, ఇది గంధంతో చేశాను. మళ్ళీ వాటర్తో కొంచెం తడిపేసి మళ్ళీ వాటర్తో పోయాలి. ఏదైనా కూడా ఇలా పోయకోకుండా నీళ్ళల్లో కలిపి ఆ ద్రవం లాగా చేస్తే మనకి ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఇది కుంకుమతోటి, కుంకుమ నీళ్ళు. మళ్ళీ నీళ్ళు అప్లై చేయాలి, ఉట్టి నీళ్ళు వేసుకోవాలి. మీకు ఏ మంత్రం రాకపోయినా ఓం నమ విభూదితోటి విభూదితోటి ఒక అభిషేకం చేస్తుంటే మీ పాపాలన్నీ నశిస్తాయి. మీకు ఈ భూమండలంలో ఉన్న అన్ని పువ్వులతోటి ఆకులతోటి పూజ చేస్తే ఎంత ఫలితం వస్తుందో విభూతితోటి అభిషేకం చేస్తే మహాదేవుడికి అంత ఫలితం వస్తుంది. మంచిగా కడిగేసుకొని ఉట్టి నీళ్ళతోటి ఇలా పోసేసుకోండి. అలాగే అభిషేకం చేసుకున్న జలాన్ని ఎప్పుడైనా మన శిరస్సు పైన చల్లుకుంటే మన పాపాలన్నీ తగ్గిపోతాయి. కాబట్టి శిరస్సు పైన జల్లుకొని మంచిగా కడిగేసుకొని అందులో నుంచి బయటికి తీసుకొని ఇలా కడిగేసుకోండి. కడిగేసుకొని వేరే బౌల్లోకి తీసుకోండి. నేను ఎలాగైతే చూపిస్తానో అలాగే చేసుకోండి. మంచిగా ఒకసారి చేయితోటి మళ్ళీ మనం తడిపాము కదా, అన్నిటితో అభిషేకం చేసి తడుపుకున్నాం కదా, సో మళ్ళీ చేయితోటి ఒకసారి నీట్గా అనుకోండి. అష్టగంధం అండి ఇది. అష్టగంధాన్ని ఒక బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మంచిగా చిక్కగా ఇలా బొట్టు పెట్టుకోవడానికి అనువుగా వస్తుంది. ఇది పూజ సామాన్లలో ఎక్కడైనా దొరుకుతుంది అష్టగంధం అంటే. ఇలా చేసుకొని చిన్నది ఒక స్టిక్ తీసుకొని అష్టగంధం మీద బొట్లు పెట్టాం కదా, దాని మీద కుంకుమతో అలంకరణ చేయండి. అలాగే చిన్న ఒక స్టిక్ తీసుకొని నామాలు పెట్టండి. అలాగో తడిగానే ఉంటుంది కాబట్టి మనం చక్కగా ఇలా పెట్టుకుంటే నామాలు కూడా మంచిగా వస్తాయి. మధ్యలో కుంకుమని అలంకరించండి. అలాగే పైన కొంచెం విభూదిని వేసుకోండి. శివ పూజ చేయాలంటే ఖచ్చితంగా బిల్వం కంపల్సరీ ఉండాలండి. మీరు లింగార్చన చేస్తున్నారు అంటేనే మీకు బిల్వం ఉంటేనే మీకు సంపూర్ణమైన ఫలితం లభిస్తుంది. ఖచ్చితంగా జిల్లేడు పూలు ఉన్నాయి, నేను జిల్లేడు పూలు కూడా మా ఇంట్లో మారేడు చెట్లు, జిల్లేడు పూలు అన్నీ ఉన్నాయి. సో నేను అన్నీ పెడుతున్నాను. మీరు ఏ ఉన్నా లేకపోయినా ఏ పూలతో అయినా పెట్టండి, కానీ ఖచ్చితంగా మాత్రం బిల్వపత్రం అనేది పెట్టాలి. అది శివరాత్రి రోజు కుదిరితే ఖచ్చితంగా శివరాత్రికి చేయండి, లేదంటే ప్రతి నెల మాస శివరాత్రి అని వస్తుంది, ఆ రోజైనా కూడా చేసుకోండి.
అలాగే మా ఇంట్లో ఇది ఈశాన్య మూల, ఈశాన్య మూల అండి. ఇప్పుడు మన పార్థివలింగం చేశాను కదా మీకు చూపించాలని. ఇంట్లో చేసుకునే వాళ్ళు ఇలా ఈశాన్య మూల ఒక ముగ్గేసుకొని కొంచెం నీళ్ళతో తడిపి పసుపు కుంకుమ వేసి మీరు చేసుకున్న పార్థివలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకోండి. ఒక బౌల్లో పెట్టుకొని సింపుల్గా అండి, ఎంత నేను పెద్ద ప్రాసెస్ ఏం చెప్పట్లేదు. శివుడు బోలాశంకరుడు, మనం ఏ రకంగా చేసినా కూడా ప్రసన్నుడవుతాడు. మీ పూజలో భక్తి ముఖ్యమండి. అలా దీపం వెలిగించాను. ఒక ధూప్ స్టిక్ వెలిగించుకొని రెండు అగరొత్తులు, నైవేద్యంగా పండు, ప్రసాదము, బెల్లం ముక్క. శివరాత్రి రోజు కానీ ఏ రోజు కానీ చేస్తే మీరు ఎప్పుడో ఒకసారి చేస్తారు కాబట్టి, నేను రెగ్యులర్గా చేస్తాను కాబట్టి ఈరోజు కొబ్బరికాయని తీసుకురాలేదు. మీరు మాత్రం ఖచ్చితంగా కొబ్బరికాయను కూడా నివేదన చేయండి. అలాగే ఏదో ఒక ప్రసాదం నైవేద్యంగా పెట్టండి. నేను ఈరోజు కొంచెము అన్నంలో నెయ్యి బెల్లం వేసి పెట్టాను. మీరు ఏదో ఒక ప్రసాదాన్ని వండటము, పండు ఫలము ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా నివేదన చేయండి. మీకు వచ్చిన మంత్రాలు ఏ మంత్రాలు ఉంటే అష్టోత్తరం వస్తే అష్టోత్తరంతో ఎలా వస్తే అలా మీరు చేసేసుకోండి. అష్టోత్తరము, పూజ, ఓం నమ ఏమీ రాకపోతే ఓం నమ శివాయ అనే మంత్రంతో నూట ఎనిమిది సార్లు అనుకొని మీ మనసులో ఉన్న కోరికను బలంగా సంకల్పం చేసుకొని ఇలా పూజ చేసుకోండి. చేసుకొని హారతినిచ్చేసి నివేదన చేసుకోండి. దీపం కొండెక్కిన తర్వాత మాత్రమే మనము శివలింగాన్ని నిమజ్జన చేయాలండి. ముందుగానే నిమజ్జన చేయకూడదు. దీపం కొండెక్కేంత వరకు మాత్రం ఖచ్చితంగా ఎదురు చూడాలి. మీ గోత్రనామాలు చెప్పుకొని మీ పిల్లలకి మీ మనసులో ఉన్న సంకల్పము, కోరిక అన్నీ కూడా చెప్పుకొని చేసుకోండి. ఓం నమ శివాయ.
దీపము కొండెక్కిందండి. మేము భద్రాచలము లోకలే కాబట్టి పక్కనే గోదావరి నది ఉంది. సో నేను భద్రాచలం దగ్గర ఉన్న గోదావరి నదికి వచ్చాను నిమజ్జన చేయడానికి శివలింగాన్ని. మొత్తం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు శివలింగాన్ని తీసుకొని మనము గోదావరి నదిలో నిమజ్జన చేసుకోవాలి. మీకు గోదావరి లేకపోతే నది, చెరువు, కాలువ ఇలా ఏది లేకపోయినా బావిలో అయినా చివరికి, లేదు అంటే ఇంకా మీరు బకెట్ నీళ్ళు మొత్తం మంచి వాటర్ పట్టి దాంట్లో అయినా నిమజ్జన చేసేసి ఏదైనా ఒక పచ్చని చెట్టు మొదట్లో ఆ వాటర్ని పోసేయండి. అలా కూడా మీ కోరిక నెరవేరుతుంది. తప్పకుండా శివరాత్రికి ఒకసారి పార్థివలింగాన్ని చేసుకొని ఆ మహాదేవుడి అనుగ్రహాన్ని పొందాలని అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీకు ఏ మంత్రం రాకపోతే ఓం నమ శివాయ అని అనుకున్నా సరిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్లో పెట్టండి. ఈ వీడియో చూసి ఒక్కరైనా కానీ పార్థివలింగాన్ని చేసుకున్నా నాకు చాలండి, అందుకే వీడియో చేస్తున్నాను.